Hi friends, welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ పిల్లలకి పెద్దలకి అందరికీ ఇష్టమైన నోట్లో వేసుకుంటే కరిగిపోయే జున్ను. అది కామధేను పాల పౌడర్తో జున్ను ఎలా తయారు చేయాలనేది చూపిస్తున్నాను. జున్ను ఇప్పుడు పాలు అందరికీ అవైలబుల్గా లేవు కదా, ఇలా పాల పౌడర్తో కూడా జున్ను మనం ఈజీగా తయారు చేసుకోవచ్చు. దానికి కావాల్సినవి ఒక ఫుల్ క్రీమ్ పాల ప్యాకెట్ కావాలి, జున్ను పౌడర్, Kamadhenu Junnu Powder అని ఇది మార్కెట్లో అవైలబుల్ ఉంటుంది, డీమార్ట్లో అయినా అవైలబుల్గా దొరుకుతుంది. ఒక కప్పు బెల్లము, అంటే మనం పాలకి సరిపడా స్వీట్కి సరిపడేంత బెల్లం మనం వేసుకోవాలి. ఇది మిరియాల పౌడరు, దంచి పౌడర్ చేసి పెట్టుకున్నాం. ఇది యాలకుల పౌడరు. ఈ రెండు పౌడర్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఒక బౌల్లో మనం పాలు కట్ చేసుకుని పోసుకుందాం. ఈ పాల ఇవి చిక్కటి క్రీమ్ పాలు అన్నాను కదా, దీంట్లో వాటర్ అసలు కలపకూడదు. మనం ఈ పాలతోనే చేసేసుకోవాలి, వాటర్ అసలు కలపకూడదు. ఇప్పుడు ఈ పౌడరు మొత్తం ఉండలు లేకుండా కలుపుకోండి. ఇది ఇట్లా పచ్చి పాలలోనే ఉండలు లేకుండా కలుపుకోవాలన్నమాట. ఇలా మొత్తం మనం ఉండలు లేకుండా బాగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లోనే మనం బెల్లం కూడా వేసేసుకొని కలుపుకోవాలి. బెల్లం కూడా వేసేసుకోండి. మీకు స్వీట్ ఎంత సరిపడుతుందో అంత బెల్లం వేసేసుకొని కలుపుకోండి. దీంట్లో పంచదార అయినా వేసుకోవచ్చు, బెల్లం వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు మొత్తాన్ని మిక్స్ చేసుకోండి. ఈ బెల్లం కూడా బాగా కరిగేంత వరకు బాగా కలిపాలి. ఇప్పుడు బెల్లం అంతా బాగా కరిగిపోయింది. దీంట్లో ఇప్పుడు మనం యాలకుల పౌడరు, మిరియాల పౌడరు వేసుకోవాలి. దీనిపైన మనం దంచి పెట్టుకున్న యాలకుల పౌడరు, మిరియాల పౌడరు మొత్తం వేసేసుకోండి. మొత్తం పౌడర్ అంతా వేసుకొని ఒకసారి ఇట్లా మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ ప్లేట్ పెట్టేసుకొని దానికి సరిపడా వాటర్ పోసేసుకొని మనం తయారు చేసుకున్న ఈ జున్ను పాలు మొత్తం ఇలా పెట్టేసుకొని దీని మీద ఒక ప్లేట్ పెట్టేసుకొని మనం fifteen or twenty minutes medium మంట మీద ఉంచుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ అయింది, చూద్దాం ఎలా అయిందో. ఇది ఒకసారి ఇట్లా పుల్లతో గుచ్చి చూడండి, అయిందో లేదో తెలిసిపోతుంది. బాగా అంటుకోకుండా వచ్చిందంటే బాగా ఉడికిపోయినట్టు అర్థం. ఇప్పుడు దీన్ని బయటికి తీసి ఒక టెన్ మినిట్స్ చల్లారి పెట్టాలి. ఇది చల్లారింది. దీన్ని ఒకసారి నైఫ్తో ఇట్లా సైడ్ అనుకోండి, సైడ్ నీట్గా అనుకోండి. ఇలాంటి ప్లేట్ ఒకటి తీసుకొని ఇలా పెట్టుకొని ఫ్లిప్ చేయండి. దీన్ని ఇలా ఫ్లిప్ చేసిన తర్వాత మూత తీసేయండి. ఇలా అతుక్కోకుండా నీట్గా వచ్చేసి జున్ను రెడీ. జున్ను చాలా బాగా వచ్చింది. ఇప్పుడు కట్ చేద్దాం. ఆహా, భలే వచ్చింది కదా. టేస్ట్ చూద్దాం.
సూపర్ అమ్మా.
టేస్ట్ అయితే చాలా బాగుంది. ఒరిజినల్ జున్ను పాలతో మనం చేసుకునే జున్ను ఎలా ఉంటుందో ఈ పౌడర్తో చేసుకుంది కూడా జున్ను అంతే టేస్ట్గా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ జున్ను ఇలా వేడిగా అయినా తినచ్చు, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్లారిన తర్వాత తినచ్చు. తింటుంటే మధ్యలో మిరియాలు, యాలకుల పౌడర్ కూడా తెలుస్తుంది. చాలా చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుని. Thank you.